హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి guntur Vaishnavi క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీ కృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సార్ బాగున్నారా అండి?
బాగున్నానండి.
ఓకే, ఇవాళ ఏంటి సార్ కలెక్షన్?
యాక్చువల్గా అయితే మనం రెండు రోజులు టీ వీడియో ఆపుదాం అనుకున్నాం. ఎల్లుండే కదా మనం లక్కీ విన్నర్స్ పెట్టింది మనం ఫస్ట్ తారీఖు.
అవును సార్, ఫస్ట్ తారీఖున.
కాకపోతే మావాడి పుట్టినరోజు అని చెప్పేసి స్పెషల్గా ఇస్తున్నా అన్నీ.
ఓకే, ఇవాళ స్పెషల్ వీడియోనా?
ఓకేనా?
Okay okay sir. So ఇవాళ కూడా బ్యూటిఫుల్ వీడియో ఉంటుంది సార్. మనకు ఎలా అయితే అప్పుడు ఆఫర్ ఇచ్చారో అది ఇంక్లూడ్ అవుతుందా?
ఓకే.
ఓకే, అది కూడా అప్లై
ఈ వీడియోలు ఎందుకు ఒకటి రాని, రెండు రాని, మూడు రాని, నాలుగు రాని, రేపటితో క్లోజ్ క్లోజ్.
రేపటితో క్లోజ్, అంటే one Day సేల్ మాత్రమే.
ఎందుకంటే ఎల్లుండి వన్ డే ఎల్లుండి మళ్ళీ లక్కీ విన్నర్ వస్తుంది కదా, అది చూసుకోవాలి కదా మనం.
ఓకే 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 అవును.
అది
సో ఎల్లుండి మనం లైవ్ ఇద్దామా సార్, లక్కీ విన్నర్ ఎవరు అనేది?
వద్దాం.
ఓకే, సూపర్ అండి. సో చాలా మంది కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, లక్కీ విన్నర్ అంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ బ్యాక్ ఇస్తా అన్నారు కదా అని చెప్పేసి కామెంట్లో కూడా అడుగుతూనే ఉన్నారు. సో ఈ వీడియోస్లో కూడా ఈ రోజు రిలీజ్ అయ్యే వీడియోస్కి కూడా మీకు ఇంప్లిమెంట్ అవుతుందండి. సో ఫస్ట్ కలెక్షన్ చూద్దాం. ఏంటి సార్ ఇది?
ఓన్లీ ప్లెయిన్ శారీ అండి.
ప్లెయిన్ శారీ వస్తుంది.
టైప్స్ అన్ని రకరకాల మోడల్స్ వస్తాయి. ఓన్లీ శారీ వస్తుంది.
ఓకే ఓకే,
కేవలం రెండు వందల యాభైకే ఇస్తున్నా.
రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నారు.
ఇదిగోండి, ఈ విధంగా కలర్స్ వస్తాయండి.
సో శారీ అయితే మాత్రం ఈ విధంగా మనకు గోల్డ్ జరీతా అనేది వస్తుందండి. ఇలా మనకు లైన్స్ కూడా వస్తాయన్నమాట. సో ఇదంతా కూడా జరీ, మీరు అనుకోవచ్చు ప్రింట్ ఏమో అట్లా అనుకోవచ్చు, ఇదంతా కూడా జరీ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకు జార్జెట్ వస్తుందా సార్?
అన్ని ఇంపోర్టెడ్ శారీస్ అండి.
ఇంపోర్టెడ్.
జార్జెట్, లేజర్ అన్నీ వస్తుంటాయి.
ఓకే, లేజర్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ మనకు జార్జెట్ వస్తుంది, హెవీ వస్తుందండి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది వస్తుంది అనమాట. ఎలా అన్నారు సార్ ప్రైస్ ఎలా అన్నారు?
రెండు వందల యాభైకి ఇస్తున్నాను మేడం.
రెండు వందల యాభై రూపాయలు. అంటే మనకు ఐదున్నర మీటర్ ఉంటుందా సార్?
రోజున్నర
ఐదున్నర మీటర్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదండి, కస్టమైజేషన్కి కూడా బాగుంటాయి మీకు. క్రాప్ టాప్స్కి, లాంగ్ టాప్స్కి అలాంటి వాటికి కూడా బాగుంటాయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. And next beautiful colour combination చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనేది వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ బ్లాకా సార్?
బ్లాకేగా
బ్లాకే అండి, నావీ బ్లూ ఏమో అనుకున్నాను బట్ బ్లాక్ అన్నమాట. బాగుంది. అంటే ఈ కలెక్షన్స్ లో బ్లాక్ అనేది కొంచెం రేర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. And next beautiful colour combination అండి. ఇది మనకు ఆ స్కిన్ టైప్ కలర్ వస్తుంది అనమాట. దానికి కూడా మీకు లైన్స్ చూడొచ్చు, చక్కగా జరీ లైన్స్ అనేది వస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి డబల్ షేడెడ్ కలర్ అనేది వచ్చింది. అండ్ ఇది కూడా మనకు కనకాంబరం షేడ్ కి చక్కగా మనకు గోల్డ్ కలర్ తో ఉన్నటువంటి టెంపుల్ డిజైన్ అనేది వచ్చిందండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా అంటే కట్టుజంగు దగ్గర నుండి పళ్ళు పాట అంటాం కదా, అలా మొత్తం శారీ అంతటికి కూడా సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఇంకా మనకి ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం చాలా బాగుంటాయండి. శారీకి కాదని కాదు, బట్ ఇవే మనకు బొటిక్స్లో యోక్ పార్ట్ దగ్గర కొంచెం డిఫరెంట్గా క్లాత్ని అడ్జస్ట్ చేసి రిమైనింగ్ అంతా కూడా డ్రెస్ అనేది ఇలానే చేస్తున్నారు. చాలా కాస్ట్ ఉంటుంది.
ఈ కలర్ అయితే ఆరు మీటర్లు వచ్చిందండి.
ఆరు వస్తుందా సార్?
ఇది వచ్చింది ఆరు మీటర్లు వచ్చింది.
ఓకే, ఈ colour particular pink colour combination six metres అనేది ఉంటుంది అనమాట.
బ్రాసో ప్లేన్ చాలా మంది అడుగుతున్నారండి.
ఓకే, ఆరు మీటర్ల శారీ, బ్రాసో శారీ.
ఆరు మీటర్లు
That price కూడా మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పింక్ అండి. బ్రాసోలోనే పింక్ అనేది వస్తుంది, హెవీ క్వాలిటీ అనేది వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఏదైనా కూడా ఓన్లీ మనకు టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ ఇస్తారా అనేది కదా మీ డౌట్, తప్పకుండా మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. కలెక్షన్ చాలా బాగుంటుంది. మనకు కట్ శారీస్ దగ్గర నుండి పట్టు శారీస్ వరకు, క్యాట్లాగ్ శారీస్ వరకు.
కలిసారి కూడా వచ్చినాయి, కొత్త ఐటమ్ వచ్చినాయి వచ్చినాయి.
ఓకే, కట్ శారీస్ కూడా వచ్చాయన్నమాట. సో లాస్ట్ టైం మనము కట్ శారీస్ చేసాము, ఎంత మంచి రెస్పాన్స్ అంటే అండి, నిజంగా ఆ క్రౌడ్ని కూడా నేను మీకు ఒకసారి పెట్టాలి అనిపించింది అనమాట. అంతమంది కస్టమర్స్ అయితే వచ్చారు. అండ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అండ్ ఈ కలర్ షేడ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ ఏంటి సార్?
కస్టమర్ ముందు కన్నా మీకు ఎక్కువ ఫాస్ట్గా ఉన్నారుగా.
చాలా యాంగ్జైటింగ్ గా ఉంటాను మీ వీడియో వస్తుంది అంటేనే చాలా ఇదిగా ఉంటుంది అనమాట. కలెక్షన్ ఎంత బాగుంటుందో ప్రైస్ అయితే దానికి మించి అండి. క్వాలిటీ సిక్స్ ఏనండి, సిక్స్కి తక్కువ పోదనమాట.
సరే మీ
ప్రతిదీ కొట్టే ప్రతి బాల్ సిక్స్ పోతే ఎలా ఉంటుందో.
కొడితే సిక్స్ కొట్టాలి, టైటిల్ అదే.
అవును, ఆహా, కొడితే సిక్స్ కొట్టాలి. టైటిల్ రాసేసుకోండి ఇంకా. ఓకే, ఏంటి సార్ కలెక్షన్?
ఇది ఏంటంటే డోలా అండి, మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, డ్యామేజ్ ఉండదు.
డోలా. ఆహా,
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఓకే ఓకే, అంటే కొన్నిటికి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అనే కాన్సెప్ట్.
ఓకేనా? కొన్ని బ్లౌజులు కావాలంటే చూ చూస్తాం మేము, విడిగా వచ్చింది కొన్ని, ఒకవేళ లేకపోతే అందుబాటులో సేమ్ మ్యాచింగ్ కలిపి ఇచ్చేస్తాం మీకు.
ఓకే, ఆహాహా, ఓకే. సో డోలా శారీస్లో ప్రతిసారి ఏంటంటే మనం రెగ్యులర్ ఒకటే డిజైన్ రిపీటెడ్ చూస్తూ ఉన్నాము. బట్ ఇది ఇలా లేదండి, మనకు డిఫరెంట్గా లీఫీ ప్యాటర్న్ డిజైన్తో కంప్లీట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అనేది వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికీ కూడా రెండు వైపులా కూడా జరీ బోర్డర్ వస్తుంది. ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అనేది ఉండదండి, జరీ బోర్డర్ అనేది వస్తుంది. సో కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. సో ఐదున్నర నుండి ఆరు మీటర్లు ఉండొచ్చు. మిస్ప్రింటే ఉంటుంది, డ్యామేజ్ ఉండదు కదా సార్?
ఉండదు.
డ్యామేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి మీకు. మిస్ ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు అన్న కాన్సెప్ట్. ప్రైస్ ఎలా సార్?
యాక్చువల్గా పదిహేను వందలు రెండు వేలు ఖరీదండి ఇది. నాలుగు వందల పది రూపాయలండి, పది రూపాయలు.
నాలుగు వందల పది రూపాయలు. ఓకే, ఇది ఇది అండి సిక్స్ అంటే ఇలా అన్నమాట. సో ఏంటంటే మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అనేది the best ప్రైస్తో ఎప్పుడూ కూడా మార్కెట్కి ఒక సవాల్ అన్నట్టుగా ఒక మార్కెట్కి ఛాలెంజ్ ఆఫర్ అనేది ఇస్తూనే ఉంటారనమాట.
అండ్ కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అనేది ఉన్నాయి, చాలా అఫీషియల్గా ఉన్నాయి. పట్టి వేరుకి అయితే మాత్రం చాలా బాగుంటాయి ఈ శారీస్. ఓన్లీ శారీస్కే కాదండి, కస్టమైజేషన్ పర్పస్కి కూడా చాలా బాగుంటాయి. మీరు అనుకోవచ్చు వీడియోలో ఏంటి ఈవిడ ఇంతగా చెప్పేస్తుంది ఏముంది అనుకోవచ్చు. షాప్కి రండి, నాకు మించి మీరు మాట్లాడేస్తారనమాట. దాని వరకు మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకు అని అంటే కలెక్షన్ అంతా బాగుంటుంది. ఇదేంటి బయట షాప్లో కూడా అదేనండి అని మీరు అనుకోవచ్చు. క్వాలిటీ పట్టుకోండి,
క్వాలిటీ కాదు, ఎక్కడ దొరకదు బయట, హండ్రెడ్ దొరకదు, ఇంకా కన్ఫామ్ అది.
ఎక్కడా దొరకదు. ఒకవేళ మీరు దొరకదు కన్ఫర్మ్ చెప్తున్నారు. అండ్ మీరు క్వాలిటీ చూడొచ్చండి, అసలు ఎంత బాగుంటాయో శారీస్. నాలుగు వందల పది రూపాయలు మాత్రమే ఉంటుందండి. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకునేందుకు చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉన్నదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే థర్టీ కిలోమీటర్స్ బిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఏంటంటే చక్కగా అంటే గుంటూరుకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని షాప్కి వచ్చి క్యాష్ ఇచ్చి కొనుక్కోండి హ్యాపీగా మీరు. అండ్ అలాగే లాస్ట్ టైం వీడియోస్లో కూడా మనం మెన్షన్ చేసాము, ఏడుగురికి అంటే పర్చేస్ చేసిన వారిలో నుండి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ అనేది బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్తున్నాం.
సెలక్షన్ చేయము, డ్రా లక్కీ డ్రా సెలక్షన్ అంటే మళ్ళీ వేరే వస్తుంది.
ఆ డ్రా అది నిజమే, సెలెక్షన్ కాదు డ్రా తీస్తాము. లక్కీ విన్నర్ ఎవరైతే ఉన్నారో వారికి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది వెనక్కి ఇచ్చేస్తామన్నమాట. The best deal కదా, నిజంగా సూపర్ అండి. అండ్ అలాగే శారీస్ కూడా అంతా బాగుంటాయి, మీరు చూడొచ్చు. సూపర్ శారీస్ అనేది ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ఒక ప్రింట్ కాదు ఒక ఆర్ట్ ఉన్నట్టు ఉందన్నమాట. ఇది మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చింది. ఇది లీఫీ డిజైన్ నిజమండి, చేత్తో ఒక ఆర్ట్ లేకపోతే త్రీ డి డిజైన్స్ అంటారు చూడండి, ఆ టైప్ ఉందన్నమాట.
యాక్చువల్గా పెయింటింగ్ చేసినట్టుగా ఉంది.
శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది మనకు లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. సింగిల్ శారీ ఇస్తారా అనేది మీ డౌట్ కదా, ఇస్తాను. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే చక్కగా మీరు షాప్కి రండి. ఇది మనకు వైష్ణవి క్లాత్ మార్కెట్ అండి. ఇది మనకు మంగళగిరి రోడ్లో ఉంటుందన్నమాట. సో మీకు ఏదన్నా డౌట్స్ ఉండి అడ్రస్ అర్థం కాలేదండి అని అనుకుంటే స్క్రీన్ మీద మూడు నంబర్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, త్రీ నంబర్స్ ఉన్నాయి. త్రీ నంబర్స్లో మీరు దేనికి కాల్ చేసినా సార్ చాలామంది మేడం మేము సెలెక్ట్ చేసుకుంటున్నాము, వాట్సాప్ చేస్తున్నాము, రెస్పాండ్ అవ్వట్లేదండి, ఇదే కంప్లైంట్ అండి.
ఇల్లు ఖాళీ దొరకట్లేదండి. నేను అదే చెప్పబోతున్నాను మీకు, మీరే చెప్పేస్తారు. వాస్తవంగా ఈ వీడియో లేక చాలా మంది వచ్చేస్తున్నారు. నేను అది చెప్పా మన మన వీడియో వాళ్ళందరికీ చెప్తాను, ఎందుకంటే కస్టమర్లందరికీ ఆన్లైన్ కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే ఒకళ్ళు వచ్చేస్తున్నారు, వచ్చేసి మేము అమ్ముకోమా మేము కొనుక్కోమా అంటున్నారు. అంటే మేము డబ్బులు ఇవ్వట్లే అంటున్నారు.
అవును,
కాదంటలేమో ఆన్లైన్ ఉన్నాయి అంటున్నాం, అందుకే ఆన్లైన్ లేట్ అవుతుంది. ఇప్పుడు చూడండి దగ్గర మూడు వందల మూడు వందల ప్యాకింగ్లు రెడీగా ఉన్నాయి చేయాల్సినవి.
చేయాల్సినవి.
అప్పటికి ఫాస్ట్ ఫాస్ట్ లాగేస్తున్నాం. మా కొట్లో ఎంప్లాయీస్ కూడా ఫాస్ట్ ఫాస్ట్ లాగిచ్చేస్తున్నారు వాళ్ళు.
లాస్ట్ టైం వీడియో ఓకే,
వాళ్ళు అటు చూస్తున్నారు ఇటు చూస్తున్నారు. కొంచెం అర్థం చేసుకోండి.
ఎన్ని చేసినా రెండు చేతులే పాపం.
ఒక ఆమె మేడం గారు ఫోన్ చేస్తుంది, ఫోన్ చేస్తుంది, సార్ ఇది బాగాలేదు సార్, ఇది పద్ధతి కాదు సార్, మేము ఫీల్ అయింది బాగా.
అవును.
ఆమె సారీ చెప్పాను నేను, మేడం మా క్లోడ్ ఎక్కువ అవుతున్నారు మేడం, ప్రతి దానికి లింక్ పంపిస్తాం మీకు, క్లోడ్ ఎక్కువ అవుతుంది, మా వల్ల కావట్లేదు మేడం, అది మీరు పంపిస్తున్నారు, ఒక్కసారి కొందాం కొందాం ఆశపడుతున్నారు, కావట్లేదు, కానీ నాకు చేయలేకపోతున్నాను.
అవును.
చాలా మంది సార్ లాస్ట్ టైము మనము చిత్ర పట్టు పెట్టాం కదా సార్, ఎంత మంది మేడం మేము సెలెక్ట్ చేసామండి, ఇంతవరకు రిప్లై లేదండి, మీరన్నా చెప్పండి కాల్ చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట.
చేయాలని చూస్తున్నాను నేను. అవును, మూడు ఫోన్లు కూడా ఒక్కో ఫోన్కి మీరు నమ్ము నమ్ముకోండి, నాలుగు మంది ఐదు వందల మంది వెయిటింగ్లో ఉన్నారు ఒక్కో ఫోన్లో.
ఇంకా ఓకే, సో అందువల్ల డిలే అవుతుందండి, కావాలని అయితే కాదనమాట.
ఇంకా లెక్కేసుకోండి, డిలే అవుతుంది అంతే, అంతకన్నా ఇంకేం లేదు
వీడియో పెట్టడం ఎందుకు అని కూడా అడుగుతున్నారు.
అంటున్నారు.
అవును
కానీ మరి వీడియో పెట్టాలని మీకు తెలియాలని కదా,
అవును, కలెక్షన్ ఏముంది అని తెలియడం కోసం చేస్తున్నామండి, మీకు ఇవ్వకూడదు అని కాదు.
తెలియాలి కదా. ఇప్పుడు మీరు ఇచ్చిన మనీ ఇస్తారు, వాళ్ళు ఇచ్చిన మనీ ఇస్తారు.
అవును, బట్
ఇంకా నేను ఎందుకు నైంటీ పర్సెంట్ నమ్ము నమ్ముకోండి, ఇలా హ్యాండ్ ప్యాకింగ్ ఇస్తే నాకు డబ్బులు మిగులుతాయి. నా కోరిక ఏం చెప్పమంటారా, కొరియర్ చేయాలని కోరుకుంటుంది.
ఓకే,
కొరియర్కి ప్యాకింగ్ ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది నాకు, పైన పోయినా పర్లేదు, కానీ చేయాలని నాకు కోరుకుంది.
అవును, అన్ని ప్లేసెస్కి వెళ్ళాలి, మన కలెక్షన్ అనేది వెళ్ళాలి.
అది రావట్లే నాకు ఇంకా అది నా కోరిక అది. కృష్ణ అంటే అందరికి తెలియాలి, శ్రీకృష్ణ అంటే ప్రతి మారుమూల పల్లెకి కూడా తెలియాలని కోరుకుంటున్నాను.
అవును,
ఆ కష్టం నాకు తెలుసు, కానీ మీకు అందిలేకపోతున్నాను.
ఓకే okay, so ఓకే, కొంచెం లేట్ అయినా సరే మన దగ్గర నుంచి అయితే మాత్రం కంపల్సరీగా వెళ్తుంది కదా సార్.
అందుకని ninety nine percent అంది కోరుకుంటున్నా, కానీ అది వెళ్తుంది అది.
ఓకే, రిప్లై అయితే వస్తుందండి, మీరు ఎవరు కూడా బాధపడకండి. చాలా మంది లాస్ట్ టైం పట్టు శారీస్ అప్పుడు అడిగారు, ఇలా ఎవరు ఇవ్వట్లేదండి, రిప్లై ఇవ్వట్లేదండి అని నాకు కూడా కాల్స్ చేస్తూ ఉన్నారనమాట. సో ఏంటంటే అండి, ఇలా వీడియో రిలీజ్ అయిన వెంటనే ఈ ప్రైస్లో రావు కాబట్టి రీసెల్లర్స్, బొటిక్స్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు వచ్చేస్తారు. అలా వచ్చేసి షాప్ అంతా రష్గా ఉంటుంది. స్టాఫ్ కూడా ఏంటంటే ఆన్లైన్లో చూసుకుంటున్నారు, ఆఫ్లైన్ చూసుకుంటున్నారు, హోల్సేల్ కస్టమర్స్ని చూసుకుంటున్నారు. బిజీగా ఉండడం వల్ల మాత్రమే మీకు డిలే అవుతుందండి.
మీరు వచ్చి రెండు గంటలు అయింది వెయిటింగ్ చేస్తుంది, టూ అవర్స్ అయింది మీకే.
సో అవును నిజమే, నేను మార్నింగ్ లెవెన్కి అండి వచ్చాను సార్ అని చెప్పాను, ఇప్పుడు కుదిరింది వీడియో తీసేదానికి అనమాట.
మరి ఇప్పుడు లేదు నాకు ప్యాకింగ్లు ఉన్నాయని చెప్పి మరి మన ఎల్లుండి మన ప్రోగ్రామ్ ఉంది కదా, అందుకనే రిలీజ్ చేస్తున్నాయి.
సో అవును అవును ఓకే, సో కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. కొంచెం వెయిట్ చేయండి, ఎక్కడికి పోదు. మేబీ ఒకవేళ మీకు ఆ శారీ దొరకలేదు అనుకోండి, రీస్టాక్ వచ్చినప్పుడు ముందుగా మీకు ఇన్ఫార్మ్ చేసి శారీ అనేది మీకు పంపిస్తారు. అండ్ కలెక్షన్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి ఎక్స్ట్రా ఉంటాయన్నమాట. ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడికైనా ఏ మారుమూలు ప్రాంతానికైనా కూడా ఒకవేళ మీకు కొరియర్ అవకాశం లేదు అంటే పోస్టల్కి కూడా పంపిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇక మీరు బెయిల్స్ వెల్స్ తీసుకుంటే కనుక చక్కగా ఆర్టీసీ ద్వారా అయినా సరే ట్రాన్స్పోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నేను ప్రతి శారీ సూపర్ సూపర్ అని చెప్తున్నానండి. నిజంగా ఇవి వేర్ చేస్తే ఎంత బాగుంటాయో, పార్టీ వేర్గా, ఆఫీస్ వేర్కి అండ్ అలాగే డైలీ వేర్కి కానివ్వండి, అండ్ ఏ ఫంక్షన్కి అయినా కూడా చాలా హుందాగా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. సో కంప్లీట్ డిజిటల్ ప్రింట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, ఫ్యాబ్రిక్ కూడా ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది.
ఎంత బాగుందండి శారీ అయితే మాత్రం. లీఫీ ప్యాటర్న్ డిజైన్తో వచ్చింది. అండ్ ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ అనేది వస్తుందండి, చక్కగా అమ్మాయి బొమ్మలతో. అండ్ ఇది కూడా మనకు లీఫీ ప్యాటర్న్ టైప్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగున్నాయి. సో ఈ వీడియోలో మీరు చూసిన శారీస్ ఏది నచ్చినా కూడా సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ ప్యాటర్న్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఫ్లవర్స్ కానీ లీవ్స్ కానీ చాలా నీట్గా తెలుస్తుంది. ఇది మనకు డైమండ్స్ టైప్లో యూనిక్గా ఉంది డిజైన్ అయితే మాత్రం. చాలా చాలా సూపర్గా ఉన్నటువంటి డిజైన్స్ అనేది వచ్చాయి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది మంచి green colour combination with zari, nice. And ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. సో డిజైనర్ వేర్గా ఏదన్నా డిఫరెంట్గా ఒక బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకొని వేసుకుంటే కనుక చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.